కేకే పార్టీ మారారు. మారడానికి కొన్ని కారణాలు చెప్పారు. బీఆర్ఎస్లో తనకేమాత్రం తక్కువ కాలేదని, కాంగ్రెస్పై మమకారంతోనే మారానని కూడా అన్నారు. కానీ పార్టీ మార్పు వెనుక కారణాలు వేరే ఉన్నాయా? బీఆర్ఎస్లో ఇన్నేళ్లు నోరు నొక్కుకుని కూర్చున్నారా? కేకే కుటుంబంలో చీలిక తెచ్చింది ఎవరు? మాటలతో హోరెత్తించగల కేకే కూడా కన్నీరు పెట్టుకుంటారా? T V nine super exclusive ఇంటర్వ్యూని ఇప్పుడు చూద్దాం.
T V nine special program cross ఫైర్లో కేటీఆర్ మాట్లాడుతూ చాలా కామెంట్లు చేశాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ మీద కామెంట్లతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన లీడర్లపై మీద కూడా కామెంట్లు చేశారు. సీనియర్ లీడర్స్పై కూడా కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి K. Keshava Rao గారు ఉన్నారు. Keshava Rao గారు, you are the most senior leader in in united A P, అలాగే తెలంగాణ యాజ్ వెల్ యాజ్ మీరు అన్నట్టు ఇండియన్ పాలిటిక్స్లో కూడా మీరు చాలా సీనియర్ లీడర్. నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
ఏడవడమే తక్కువ ఉంది, కానీ నా కుమారుడంత ఏజ్ ఉండి I love him so much, is an upcoming leader. ఆ పిల్లడు ఎందుకు కోట్ చేసిండో ఏం కోట్ చేసిండో నాకు అర్థం కాలేదు, కానీ అర్థం లేకుండా పర్థం లేకుండా మాట్లాడడం జరిగింది. బాధ వేసింది, ఏడుపు కూడా వచ్చింది. ఇది ఏంటంటే ఎందుకు అసలు మనిషి జీవితం లోపల ఇది నేను నిజం చెప్తున్నాను, ఏం చెప్పుకోవాలా, ఏం చింపి చెప్పుకోవాలి నేను మనిషి. నేను స్టూడెంట్ ఆఫ్ ఫిలాసఫీని, పిహెచ్డి, నేను ఒక లాజిక్ని బిలీవ్ చేసేవాడిని. ఆ తీరులో ఏ మాట లోపల ఆయనకు వచ్చిందని నాకు అర్థమవుతుంది. ఒక మాట ఏం చెప్పిండంటే, క్వశ్చన్ పూర్తి కూడా అడగలేదు రజనీకాంత్ గారు. ఒక మాట అంటూ నేను అనుకుంటాను ఇట్లా అనిపిస్తుంది, దానికి కూడా ఆయన బాధపడి ఉండొచ్చు, ఇది మీ మీ దగ్గర రెస్పెక్ట్ దొరకలేదు. ఇంతవరకు నేను లేదు, నేను రజనీకాంత్ కూడా మాట్లాడుకున్నాం, ఆయన కూడా చెప్పాడు, నేను కూడా విన్నాను. He did not say బాధపడ్డాడు అని అనలేదు రజనీకాంత్, అనుకోని అంటున్నారేమో అన్న డౌట్ ఎక్స్ప్రెస్ చేశాడు. ఈయన దాంట్లో అంత లోపలనే ఏం తక్కువ చేశాడు అంటే ఆడ తాత జాగీరా ఇది, ఎవరు జాగీర్ ఇది, కాంగ్రెస్ పార్టీ జాగీర్ అనుకుంటారా? I was the P C C president of twenty three districts. This man is only is now representing only nine districts. నా దాంట్లో సగం కన్నా తక్కువ ఉన్నాయి. ఇట్లాంటి యాభై మంది నేను రీజనల్ కమిటీ చైర్మన్ చేసి ఉండొచ్చు.
యునైటెడ్ యునైటెడ్ ఏపీలో పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న మీరు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళటానికి గల బలమైన కారణం ఏంటి?
ఒకటే కారణం, ఒకటే కారణం, ఒకటే బలమైంది కాదు, ఒకటే కారణం, that is I was for Telangana. ఎప్పటి నుంచి సిక్స్టీ నైన్ నుంచి ఉన్నాను కాబట్టి నేను నేను ఒక పీసీసీ ప్రెసిడెంటే కాదండి, నేను సిడబ్ల్యూసీ మెంబర్ అండి. సిడబ్ల్యూసీ కాదండి, ఎయిత్ నాడు రాసిన లెటర్ ఏదో మీరు చదువుతా చెప్తా ఉంటారు చూడండి, మీరు ఎప్పుడు డిసెంబర్ ఎయిత్ నైన్త్ నాడు చెప్పినని అది రాసింది నేను, Jaipal Reddy. I'm the member of the working committee when Rosaiah came, Chidambaram చెప్పింది, అన్నీ చేసాం చేసిన నేను సీఎం. ఇప్పుడు నేను ఒక మాట మీకు చెప్తున్నాను, దేనికన్నా ముందు నేను పదమూడు నుంచి పదిహేను మంది చీఫ్ మినిస్టర్లు చూశానండి. సీనియర్ మోస్ట్ అంటున్నాను, చెప్తున్నాను. చిన్న సంజీవ్ రెడ్డి కాలం నుంచి నేను అంటే ఎక్దమ్ సంద సంబంధం ఉండి అట్లాంటి నెహ్రూ గారితో మాట్లాడిన తరానికి చెందినవాడు నేను.
నేను ఎప్పుడు కూడా అందరు చీఫ్ మినిస్టర్ల కన్నా is one of the best chief ministers as far vision is concern అని కేటీఆర్ కేసీఆర్ని అంటాను పోయాను. మొన్న స్పీచ్లో కూడా టూ అవర్స్ ఇంటర్వ్యూతో కూడా, అండ్ I believe it. ఇది ఉత్తరం చెప్పుకోవడం కాదు, ఏదో మీ కేటీఆర్ మాట్లాడినట్టు చెప్పడం కాదు ఇది. Yes, is has a vision. నేను పోయింది ఏజ్ అయిపోయింది, ఎయిటీ ఫైవ్ అయింది, అరవై ఏళ్ళు నలభై ఐదేళ్ళు దాంట్లో గడిపాను తెలంగాణలో, ఇక్కడ పదేళ్ళు గడిపాను, అక్కడ యాభై నాలుగు, ఇక్కడ పదేళ్ళు గడిపాను. ఇంకా now this is time that I must retire from politics and get out, number one. Number two ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నాకు నా పని ఎక్కువ లేదు. I came for Telangana, we achieved Telangana, we really brought Telangana. ఎంత పెద్దగా చేశామంటే ఆనాడు one of the most backward regions of the country అనేసి ప్లానింగ్ కమిషన్ చెప్పిన తెలంగాణ తన ఫస్ట్ పొజిషన్ గురించి, అగ్రస్థానం గురించి మొదటి ప్లేస్ కావాలని ఎన్నో సెక్టార్స్ లోపల ముందుకు పోతూ ఉంది. అంత పోయినటువంటి తెలంగాణని కూడా చేశాం కాబట్టి now I think I should go back home కదా.
లైక్ అంటే మేము తెచ్చాం తెలంగాణ అన్నారు, అంటే తెలంగాణ తెచ్చామంటే తెచ్చింది కాంగ్రెస్ పార్టీయా B R S party? Because you belongs to both the parties.
Nobody else except Congress. There is no other than Telangana Congress party. అసలు స్టేట్ ఎట్లా వస్తుందండి? స్టేట్ కాన్స్టిట్యూషన్లో వస్తుంది. అక్కడ కాన్స్టిట్యూషన్ పెట్టుకుంటూ చూసుకోండి. ఆర్టికల్ త్రీ ప్రకారము you have to pass a resolution, you have to pass a bill. దేంట్ లోపల? పార్లమెంట్ లోపల. పార్లమెంట్లో సింపుల్ మెజారిటీతో ఎప్పుడైతే మెజా పా బిల్ పాస్ అవుతుందో ఒక స్టేట్ అవుతుంది. మీతో నాతో కాదు, మీరు పాటలు పాడి ఈయన పాటలు పాడి లేదా రోడ్డు మీద మా మిత్రులు పాటలు పాడి ఎగిరినట్టు దాంతో రాదు, అని డెమాన్స్ట్రేషన్స్ రాదు. బిల్ పాస్ చేస్తూ వస్తుంది. ఆ బిల్ పాస్ చేసింది ఎవరు? పార్లమెంటు. పార్లమెంట్లో ఎవరు మెంబర్సు? మెజారిటీ మెంబర్స్ ఎవరు? Ruling party. Ruling party ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి కొంచెం చాలా పెద్ద, మీకు తెలుసు, చాలా తతంగం జరిగింది. బాంబ్ బాంబు కాదు కానీ గ్యాస్ బాంబ్స్ వేసి అవన్నీ అవన్నీ చూసిన తర్వాత మాకు కొందరు అవసరం ఉండే కాబట్టి బీజేపీ సుష్మా స్వరాజు హెల్ప్ చేయడం వచ్చింది. ఆమె దాని రెజల్యూషన్ని సెకండ్ చేసింది. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత హౌస్ అడ్జర్న్ అయిపోయింది. హౌస్ అడ్జర్న్తో మరి ఎట్లా మరి ఎట్లా కౌంట్ చేయాలి, ఎట్లా బిల్ పాస్ చేయాలి? జైపాల్ రెడ్డి అండ్ పొన్నం ప్రభాకర్ నాతో మాట్లాడి, నేను సెంట్రల్లో ఉన్నా అప్పటికి నేను కాంగ్రెస్ రిజైన్ చేసిన. అదెందుకు రిజైన్ చేసినా మీకు చెప్తాను ఇప్పుడు. ముఖ్య కారణం ముఖ్య కారణం కాంగ్రెసు. నేను కేసీఆర్ ఇద్దరం కలిసి, కేటీఆర్ గారు ఇప్పుడు మాట్లాడుతున్న కేటీఆర్ గారి తండ్రి ఎవరైతే లీడరో, తెలంగాణకి నిజంగా లీడరో, ఆయన మేము కలిసి ఒక ఒక స్ట్రాటజీ ఆలోచించడం. ఎంతవరకు అయితే ప్రెషర్ పెట్టమో, ఉత్తమ మనం మాట్లాడతాం, పూర్తి ఎమ్మెల్యే ఎంపీస్ అంతా తెలంగాణకే ఉన్నారు, ఇక్కడ పూర్తి ఎమ్మెల్యేస్ అంతా తెలంగాణకు ఉన్నారు. మినిస్టర్ జానారెడ్డి నా నేను మా ఇద్దరు స్టేట్ లోపల జాయింట్ కౌన్సిల్ ఒక మీటింగ్ పెట్టుకున్నాము, జాయింట్ కౌన్సిల్ ఫర్ తెలంగాణ అని పెట్టాము, అన్నీ కూడా పాస్ చేసిన. లేదు మీ శ్రీధర్ బాబు కూడా అప్పుడు మినిస్టర్ ఫర్ పార్లమెంటరీ అఫైర్స్, ఆయన రెజల్యూషన్ మూవ్ చేస్తుంటే ఆయన తీసేసిండు, మినిస్ట్రీని తీసేసిండ్రు రాత్రి లెవెన్ ఓ క్లాక్కి. ఏంటండి, what is that T R S has done so far? Tell me. Only it is Congress which has done. ఆయన తీసేసిండ్రు. మళ్ళీ ఇక్కడ ఉన్న మొదటి ఇక్కడ ఎవరైతే చిన్నారెడ్డి ఉండను, Chinna Reddy forty two M L As resignation ఇచ్చి ఆమెకి ఇచ్చిండ్రు. అప్పుడు నేను బయట ఉన్నాను, అక్కడ ఎంపీ దగ్గర ఉన్నా. ఇట్లా చేసుకుంటూ వచ్చిండ్రు. ఇక్కడ వాళ్ళది కూడా నేను I give ఇంపార్టెన్స్.
ఇక్కడ ఒక ఇది ఓవరాల్గా పరిస్థితి. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేను ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. అందువల్ల నా హోమ్ పార్టీలోకి వచ్చాను. ఇంకా కేటీఆర్ క్రాస్ ఫైర్లో చేసిన వ్యాఖ్యల గురించి పెద్దగా స్పందించాల్సిన అవసరం లేదు. కేటీఆర్ నా బిడ్డ లాంటి వాడు, బిడ్డ అన్న మాటలకి ఏడుపొక్కటే తక్కువ అంటూ K. Keshava Rao టీవీ నైన్తో చెప్పారు. కెమెరా పర్సన్ హర్షతో శ్రవణ్, TV nine Hyderabad.